ఇలా దోశ వేసుకొని ఆ దోశ మీద మనం ఇలా వడకట్టుకున్న పాలు విరిగిపోతే వడకట్టుకున్నది ఉంటుంది కదండి, దాన్ని ఇలా దోశ మీద నేను ట్రై చేశాను, చాలా బాగుంది. అది మీకు కూడా చూపించాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. టేస్ట్ అయితే అదుర్సండి, చాలా బాగుంది. మీరు చేసుకొని తింటారని చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా మొత్తం పలిగిన పన్నీరును మనం రాసుకొని అప్పుడు కొంచెం లైట్గా కారం పొడి, చిన్న సాల్ట్, ఎక్కువ కాదు, చిన్న సాల్ట్ ఇలా చల్లుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్, దోశకి ఎలాగైతే ఆయిల్ వేస్తామో అలాగే ఆయిల్ వేసి కాల్చుకోవాలి. పాలు విరిగితే పారేయకుండా ఉంచుకొని మన కర్రీస్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే పాలు విరిగినప్పుడు దాన్ని వడకట్టి స్టోర్ చేసి పెట్టుకుంటాను. బీరకాయ కానీ టమాటా కానీ అలాంటి వాటిలో వేసుకుంటాను. ఈరోజు కొత్తగా దోశలు వేస్తే ఎలా ఉంటుందో చూద్దాము అని వేశాను. టేస్ట్ అయితే అదుర్సండి. ఇలా ఒక నిమిషం వేడి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు దోశ ఎలా ఉందో చూద్దాము. ఒక దోశ వేసుకొని తిన్నాను ఆల్రెడీ, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. చూడండి ఖాళీ ఎంత బాగుందో దోశ. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్స్లో తెలుపగలరు. బాయ్.